చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో పంటలపై గజదాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మండలంలోని కమ్మపల్లి పంచాయతీలో సోమవారం రాత్రి పంటలపై ఏనుగుల మంద తమ దాడుల పరంపర కొనసాగించి స్థానికంగా పండిస్తున్న వరి, కొబ్బరి, మామిడి, అరటి, వేరుశనగ పంటలకు అపార నష్టం కలిగించినట్లు స్థానిక రైతులు తీవ్రంగా వాపోతున్నారు. ముందుగా తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని బోడబండ నుంచి బయలుదేరిన 16 ఏనుగుల మంద కమ్మపల్లి పంచాయతీ బాలరెడ్డి గారిపల్లి వద్దకు చేరుకున్నాయి. దేశరెడ్డి గారిపల్లిలోని రవీంద్రారెడ్డి, కేశవులరెడ్డి మామిడి తోటలోకి చొరబడిన ఏనుగులు మామిడి చెట్లను, డ్రిప్ పైపులను ధ్వంసం చేశాయి. అనంతరం అవి సమీపంలోని నారాయణ రెడ్డి, వాసుదేవరెడ్డికి చెందిన వరి, పనస, మామిడి చెట్ల కొమ్మలను విరిచేశాయి. అనంతరం అవి టేక చెట్లను కుక్కటి వేలతో సహా పెక్కిలించి వేశాయని రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. అలాగే అవి బాలిరెడ్డి గారిపల్లి, కమ్మపల్లి గ్రామాల్లోనూ పంటలను ధ్వంసం చేసినట్లు స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. అక్కడి నుంచి తిరుగుముఖం పట్టిన ఏనుగులు అడవిలోకి చేరుకున్నాయని వారన్నారు. మంగళవారం అడవిలోని చింతలవంక వద్ద ఏనుగులు మంద సంచరించినట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిపై ప్రత్యేక దృష్టి సారించి దూర ప్రాంతాలకు తరిమేయాలని, లేదంటే పులిచెర్ల మండలంలో వ్యవసాయం చేయాలంటేనే రైతులు తీవ్రంగా భయాందోళనకు లోనవుతున్నారని స్థానిక రైతులు వాపోతున్నారు. వ్యవసాయం చేయాలంటేనే గుండెల్లో గుబులు పుట్టించేలా ఈ ఏనుగుల గుంపు పంటలు చేతికొచ్చే సమయంలో తమ దాడుల పరంపర కొనసాగించి తీవ్రంగా ఆర్థికంగా, మానసికంగా దెబ్బతీస్తున్నట్లు పులిచెర్ల మండలంలోని రైతులు తీవ్రంగా వాపోతున్నారు.